అయితే అందరూ కూడా 12 లక్షలకి పన్ను మినహాయింపు ఇచ్చారు. ఎవరైతే నెలకి 1,00,000 రూపాయలు ఆర్జిస్తున్నారో వాళ్ళెవరూ కూడా ఇక పన్ను కట్టక్కర్లేదు అని చెప్పి ఒక రకమైన సంతోషకరమైన వాతావరణంలో ఉన్నారు. అయితే వాళ్ళందరికీ ఒక క్లారిటీ తెలుసుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. గురుగారు, ఇందులో ఒక అంకెల గారడి కూడా ఉందని చెప్పి మనందరికీ తెలుస్తుంది. అది ఒకసారి విశ్లేషిస్తారా?
ఇక ముఖ్యంగా అందరూ మేము కోరుకునేది, ఇంతకుముందు మనం కూడా బయట ఇచ్చినప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ గురించి మాట్లాడుకున్నాం. ఇక్కడ అంకెల గారడి అంటే ఇక్కడ మీకు కొంత కనపడుతుంది. మంత్రి గారు ఏం చెప్పారంటే 12 లక్షల రూపాయల ఆదాయం దాకా మీరు ట్యాక్స్ కట్టవలసిన అవసరం లేదు అన్నారు. అనగానే మనలాంటి వాళ్ళు ఏమనుకుంటామంటే నెలకు 1,00,000 రూపాయలు వచ్చినా కూడా 12 లక్షలు అవుతుంది కాబట్టి స్టాండర్డ్ డిడక్షన్స్ అవి ఇవి కలుపుకున్నప్పటికి కూడా మనకు ట్యాక్స్ పడదు అని. ఇది బయటకున్న విషయం. ఇక్కడ గ్రహించాల్సిన అంశం ఏమిటి అంటే 4 లక్షల రూపాయల దాకా ట్యాక్స్ కట్టే పనే లేదు. కానీ 4 అంటే ఒక 4 lakhs slab పెట్టారు. 4 lakhs నుంచి 8 lakhs దాకా 5%, అట్లాగే 8 lakhs 12% దాకా 10%, 12 lakhs 16% దాకా 15%, 16 lakhs 20% దాకా 20 lakhs, 20 lakhs 24% దాకా 25 lakhs, 24 lakhs దాటితే 30% స్లాబ్స్ పెట్టారు. చమత్కారం ఏమిటి దీంట్లో అంటే ఇవి 12 లక్షల రూపాయలు జేబులు వేసుకోవడం కోసం కాదు, స్టాట్యూటరీ రిబేట్స్ ఉన్నాయి. ఇదిగో ఎల్ఐసి కడితే ఇంత, హెల్త్ ఇన్సూరెన్స్ కట్టుకుంటే ఇంత, ఇవన్నీ కూడా తీసేస్తే 8 అంటే మీకు 10 లక్షల 12 లక్షల రూపాయలు మీకు ఆదాయం వస్తే 8 లక్షల రూపాయల దాకా మీరు సేవింగ్స్ చూపిస్తే standard deduction rebates, tax rebates, అప్పుడు ట్యాక్స్ పడదు. కాబట్టి 12 లక్షల దాకా మనకేం పర్వాలేదు. 1 లక్ష రూపాయలు పెన్షన్ వస్తుంది అనుకోండి ఎవరికన్నా మహానుభావుడికి, వాడు సమాజం 12 నెలల దాకా వచ్చే 12 lakhs కాబట్టి అనుకుంటే కుదరదు. ఈ రిబేట్స్ మినహా సబ్జెక్ట్ టు రిబేట్స్ 4 lakhs దాకా ట్యాక్స్ లేదు. నువ్వు కనుక సేవింగ్స్ చూపించేటైతే అప్పుడు నీకు 12 lakhs దాకా ట్యాక్స్ పడదు అన్నారు. ఇది దీంట్లో ఉన్న చిన్న మెలిక. ఏదైనా అంకెల్ గ్యారంటీ అంటే అట్లాగే ఉంటుంది కదా మరి, లెక్కల వ్యవహారం కాబట్టి. అంతేకాకుండా టీడీఎస్ 1 లక్ష రూపాయల దాకా ఎలవ్ చేశారు ఇప్పుడు. ఇంతకుముందు 50,000 ఉండేది స్టాండర్డ్ డిడక్షన్, ఇప్పుడు 1 lakh senior citizens విషయం వచ్చేవాడికల్లా. హౌస్ రెంట్ ఇంతకుముందు 2.4 lakhs దాకా ఎంత ఉండేది, దాన్ని ఇప్పుడు 6 లక్షల దాకా పెంచారు. ఇది కాక ఇంతకుముందు మన సొంత ఇల్లు అంటూ ఉండి దాంట్లో మనం ఉంటూ ఉండేటైతే రిలీఫ్ ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 2 ఏళ్ళ దాకా రిలీఫ్ ఇస్తున్నారు. అంటే 2 ఏళ్ళు సొంతం ఉన్నప్పటికీ కూడా ఒక ఇల్లు లైబ్రరీ కను, పుస్తకాలు కను, ఇంకోటి మీరు ఉంటున్న వాడుకున్నప్పటికీ కూడా ట్యాక్స్ రిలీఫ్ ఇచ్చారు 12 lakhs దాకా. అంటే ట్యాక్స్ రిబేట్స్తో కలుపుకుంటేనే 12 lakhs అవుతుందన్నమాట. అసలు బడ్జెట్ అంటేనే అంకెల గారడి, ఒక సామాన్యమైనటువంటి వాడికి అవగాహన అయ్యే విషయం కాదు.
పెద్ద పెద్ద ఎకనామిక్స్ ప్రొఫెసర్సు, పెద్ద పెద్ద ఆర్థికవేత్తలకి అంత మాత్రం అర్థమవుతుంది. చార్టర్డ్ అకౌంటెంట్స్ బాగా అర్థమవుతుంది, వాళ్ళకి తెలుస్తుంది కాబట్టి. కాబట్టి మీకు కనిపించేటటువంటి రూల్ ప్రకారంగా అయ్యా నీకు 12 లక్షల రూపాయల దాకా నీకు ట్యాక్స్ అనేది భో అనగానే నాకు నెలకి నెలకి 90,000 వస్తుందంటే నాకు జీతం సంవత్సరానికి 12 లక్షల లోపే ఉంది కాబట్టి నేను ట్యాక్స్ కట్టగలనుకుంటే ఇబ్బంది. అట్ట కాదు, నీకు అనుమతించబడినటువంటి రిబేట్లన్నింటినీ కూడా మినహాయించుకున్న తర్వాత దాంట్లో అంటే సుమారుగా 7-8 లక్షల రూపాయలు బాగా దాచుకుంటే ఈ రిబేట్లు పోతే దాంట్లో దాని మీద ఇప్పుడు ట్యాక్స్ ఉండదు.
అంటే ప్రతి ఒక్కరు సేవింగ్స్ చేయాల్సి.
బట్ ప్రతి వాటికి కూడా 80,000 రూపాయలకు వెసులుబాటు చూపించానని చెబుతుంది ప్రధానమంత్రి గారు చెబుతూ ఉన్నారు, మరి సారీ ఆర్థిక మంత్రి గారు.
అవును.
చూద్దాం, ఇంకా విశ్లేషణ రేపు ఎల్లుండి వస్తుంది కదా. మాకున్న అవగాహన ప్రకారంగా ఇది ఇంకా విశ్లేషణ చేయవలసిన అవసరం ఉన్నది. అంత సులభంగా కొన్ని వందల వేల పేజీల్లో ఉంటుంది బడ్జెట్ అనేది.
అవును.
అదేదో ఎన్న గంట సేపట్లో పూర్తయ్యే విషయం కాదు, దాంట్లో అంతరంతరాలు ఉంటాయి.